రేపే ముక్కోటి ఏకాదశి. తులసి చెట్టును ముట్టుకోండి, ఇక మీ ఇల్లంతా డబ్బే డబ్బే. ఈ వీడియో చూసే ముందు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జనవరి 10వ తారీఖు శుక్రవారము రోజున ముక్కోటి ఏకాదశి వచ్చింది. ఈ ముక్కోటి ఏకాదశి చాలా శక్తివంతమైన పండుగ. ఎందుకంటే ఈ ముక్కోటి ఏకాదశి రోజున 33 కోట్ల మంది దేవతలు అందరూ భూమిపైకి వస్తారంట. కాబట్టి ఇంతటికి శక్తివంతమైన రోజున కొన్ని పరిహారాలు పాటిస్తే మాత్రం ఇక మీ జీవితంలో డబ్బుకు లోటుండదు, పట్టిందల్లా బంగారం అయిపోతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ కొడితే మాకు చాలా సపోర్ట్ ఉంటుంది. జనవరి 10వ తేదీన శుక్రవారం నాడు విష్ణుమూర్తిని పూజించాలి. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేయండి. ముక్కోటి ఏకాదశి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. విశేషంగా ఈ రోజున పూజ చేసేటప్పుడు పిండి ప్రమిదలో దీపం వెలిగిస్తే చాలా మంచిది. తులసి మొక్కలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తూ ఉంటారు. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున తులసి మొక్కకు పూజించిన వారికి అఖండ రాజయోగం పడుతుంది. జీవితాంతం అష్ట ఐశ్వర్యాకు అనుభవిస్తారు. ముక్కోటి ఏకాదశి రోజున తులసి చెట్టుకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ అసలు మర్చిపోకుండా తులసి మొక్కను ముట్టుకోండి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఉదయం తలస్నానం చేసి తులసి మొక్కను పట్టుకొని తులసి చెట్టు 5 ప్రదక్షిణలు చేయండి. ఈ అద్భుతమైన అవకాశాన్ని ఎవరూ మిస్ చేసుకోకండి. ఎందుకంటే వైకుంఠ ఏకాదశి రోజున మాత్రమే తులసి మొక్కకు 1000 రెట్లు ఎక్కువగా శక్తి ఉంటుంది. అలాగే తులసి కోట ముందు దీపం వెలిగించిన వారికి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. ముఖ్యంగా ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఏదైనా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి వైకుంఠ దర్శనం ద్వారా చేసుకోండి. ఎవరైతే ఈ రోజున వైకుంఠ ద్వారా దర్శనం చేసుకుంటారో అలాగే వారికి మంచి రోజులు ప్రారంభమవుతాయని విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోతాయి. కోరిన కోరికలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ రోజున విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళేవారు ఒక తులసి మాలను తీసుకువెళ్ళండి. గుడిలో ఉన్న స్వామివారికి తులసి మాలను సమర్పించి అనంతకోటి పుష్పఫలం లభిస్తుంది. మీ ఇంటికి వద్దన్న డబ్బు వస్తుంది ఉంటుంది. విపరీతమైన ధనలాభం సిద్ధిస్తుంది. వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో పచ్చకర్పూరము ఒకటి. కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేవారు పచ్చకర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతి ఇవ్వండి. స్వామివారు చాలా సంతోషించి మీ ఇంటిపై కనక వర్షం కురిపిస్తాడు.
ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి రోజున మీ ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగించండి. పాలును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో పాలు పొంగిస్తారో అలాంటి ఇళ్లల్లో ముక్కోటి దేవతలు వెలివేస్తూ ఉంటారు. ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. ఇంకా మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో నిలిచిపోతుంది. ఎరుపు రంగు అదృష్టానికి చిహ్న కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ ఎరుపు రంగు లేదా పసుపు రంగు బట్టలు ధరించండి. ఎవరైతే ఎరుపు రంగు వస్త్రాన్ని వేసుకుంటారో అలాంటి వారి జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఏ పని చేసినా కలిసి రాకుండా ఉంటే జీవితంలో విజయాలను అందుకుంటారు. ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే చాలా చాలా మంచిది. ఈ రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో అలాంటి స్త్రీలకు సుమంగళి, దీర్ఘ సుమంగళి ప్రాప్తి వస్తుంది. మీ భర్త అష్ట ఐశ్వర్యాలతో పెరుగుతారు. భర్తకు చాలా మంచిది జరుగుతుంది. ఇంటి గడపను మహాలక్ష్మిగా భావిస్తారు. కాబట్టి ఈ పవిత్రమైన ముక్కోటి ఏకాదశి రోజున ఇంటి గడపలను పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. మహాలక్ష్మి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. అలాగే ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టండి. వైకుంఠ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో, అంటే సాయంత్రం 6 గంటలు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ఎవరైతే 2 దీపాలు వెలిగిస్తారో అలాంటి ఇళ్లలో ఇంకా కష్టాలే ఉండవు. కుటుంబం అంతా సిరి సంపదలతో అష్ట ఐశ్వర్యాలతో నిలబడుతుంది. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగిస్తే అపారమైన సంపద మీ ఇంటికి చేరుతుంది. అప్పుల సమస్యలు తీరిపోతాయి. డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. ఎవరిపైనా కోపం చూపించకూడదు. చెడు మాటలు మాట్లాడకూడదు. స్త్రీలను దూషించకూడదు. ముఖ్యంగా ఉల్లిపాయ మరియు వెల్లుల్లి అసలు తినకూడదు. అలాగే జుట్టు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం అసలు చేయకూడదు. ముక్కోటి ఏకాదశి రోజున ఇలాంటి నియమాలను పాటిస్తూ వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఇక మీ జన్మం ధన్యమైనట్లే. నమో వెంకటేశాయ. ఈ వీడియో మీకు ఏమనిపించిందని కామెంట్లో తెలియచేయండి. నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. వెంకటేశ్వరుడు అంటే ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి.